ఆగో కొడుకులు కొడుకులని కొంతమంది తల్లిదండ్రులు బాధపడతారు. నా వలాల ఇప్పటి కానీ ఎప్పటి కానీ కొడుకులేమని కొడుకులు అడ్డాలప్పుడు కొడుకులు గడ్డాలు మిసాలు వచ్చినాక పెళ్ళము చేతికొచ్చినాక పెళ్ళమేమో బెల్లం కుండైతుంది, తల్లిదండ్రి ఏమో దయ్యం కుండలైతున్నారు. పిల్లల మాట పట్టుకొని తల్లిదండ్రులు తీసుకుపోయి అనాథ ఆశ్రమంలో పడేసేటి బాధ్యత కొడుకుల్ని ఎంతమందిని చూస్తలేము. ఆగో హైదరాబాదు, సికింద్రాబాదు జంట నగరాలల్లో, కరీంనగర్ ఎన్నో పట్టణాలల్లో పుట్ట గొడుగులు పుట్టుకొచ్చినట్టుగా పుట్టుకొస్తున్నాయి అనాథాశ్రమాలు. మరి అనాథాశ్రమాలు ఎందుకు పుట్టుకొస్తున్నాయి అయ్యా? కడపారగనుకున్న కొడుకులే మనకు బుక్కెడు గంజి పోయకపోతే, బుక్కెడు అన్నం పెట్టకపోతే, అయ్యా నాకు దిక్కెవ్వరు లేరు, దీమెవ్వరు లేరు, నేను అనాథుణ్ణి అని చెప్పి బిక్కు బిక్కు అనుకుంటా పోయి అనాథ ఆశ్రమంలో బిక్కు బిక్కు అనుకుంటా కాలం ఇలా తీసే తల్లిదండ్రులు ఎంతో మంది ఉన్నారు. లేరా? కోట్ల రూపాయలు సంపాదించి ఏ తల్లిదండ్రి కానీ ఏమనుకుంటున్నారు, నా కొడుకులు 10 మంది లోపల గొప్పగా బతకాలి, కీర్తికి రావాలి, పేరుకు రావాలి నా కొడుకులా అని నలుగుట్ల గొప్పగా నా కొడుకు బతకాలని చెప్పుకొని ఏ తల్లిదండ్రుల దగ్గర కడుపు చంపుకొని రెక్కలు పెద్దంగా చేసి కాయ కష్టం చేసి కొడుకుల పేరిట గిట్ల బంగ్లాలు కడతారు, భవంతులు కడతారు, మిద్దెలు కడతారు, మేడలు కడతారు, ఎకరాల కమన భూములు సంపాదిస్తారు, లక్షల రూపాయలు బ్యాంకుల్లో పెడతారు. కానీ కొడుకుకు లగ్గం చేసినాక పెళ్ళం వచ్చినాకనేమో తల్లిదండ్రులు ఏమైతారు?
ఏమవుతారు?
ముసలోడా దగ్గుతున్నావు, నువ్వు తుమ్ముతున్నావు, అంత ఊచుతున్నావు, కాకరి చూస్తున్నావు, నువ్వు సుట్ట తాగుతున్నావు, నువ్వు బీడి తాగుతున్నావు, ఇల్లంతా గబ్బు గబ్బు వాసన చేస్తున్నావు అని తీసుకుపోయి పిల్ల మాటలు పట్టుకుపోయి తల్లిదండ్రిని తీసుకుపోయి అనాథ ఆశ్రమంలో పడేసి నా కొడుకులు లేరా? లేరా? మరి తల్లిదండ్రులు ఏమనుకుంటారు?
ఏమనుకుంటారు?
కొడుకు పుట్టినాడు, కొడుకు దగ్గినా ఉంచినా కక్కినా ఏరిగినా గాని తల్లిదండ్రి చూసినా తూడుతారు, కడుగుతారు, ఎత్తిపోతారు. మరి గట్లగా కొడుకులుగా తల్లిదండ్రి గట్ల ఎత్తిపోతారా? ఛీ, గా ముసలోనిగా ఏరుగు నేను ఎత్తిపోతానా? గా ముసల్దానికి నేను తానం పోతానా? పెళ్ళం మంచిగానే ఉంటుంది. ఏ తీసుకుపోయి అనాథ రోజులు వారేసి రాపో, నెలకు 10,000 కడితే వాళ్ళే చేస్తారు అని తీసుకుపోయి ఆడ అనాథాశ్రమంలో పడేసేటోళ్ళు మస్తు మంది ఉన్నారు. ఓ బామా పిచ్చిదానా, మనం మొక్కక ముందుకే ఇద్దరు కొడుకుల కన్నాము, అటువంటి కొడుకులు ఎంతో మంది ఉన్నారు బామా. ఇద్దరు కొడుకులు ఉండంగా మళ్ళా బిడ్డ ఫలము కావాలంటున్నావు, బిడ్డ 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 అంటున్నావు. ఈ బిడ్డలేమన్నా సక్కంగా ఉన్నారా? కొందరు అట్టున్నారు, కొందరు ఇట్లున్నారు. ఈ బిడ్డలు బిడ్డల్లో ఓను పెట్టినాడు పెళ్లి కోరతారు, పెట్టన్నాడు సాగు కోరే బిడ్డలు ఎంతమంది లేరు. ఏ పండగనన్నా ఏ పాపమన్నా వచ్చిందనుకో, 4 రోజుల ముందుగానే బిడ్డకు మతలాభి చెప్తే మంచి ఇద్దరు కొడుకులు వేసుకొని భర్తను తోలుకొని వస్తుంది అవగారింటికి. బిడ్డలు వచ్చినాక అయ్యో బిడ్డ రా అని చెప్పి మంచిగా కడుక్కుంటా నీ కాళ్ళకు నిల్లిచ్చి ఇంట్లో కూర్చుండబెట్టి.